Chittoor జిల్లా పోలీస్ సిబ్బంది నిన్న సాయంత్రం రెండు వందల అరవై నాలుగు మందిని ఒకేసారిగా బదిలీల ప్రక్రియను
నిన్న సాయంత్రం ప్రారంభించి ఎస్పీ మణికంఠ చందోలు పూర్తి చేశారు.
రెండు వందల పంతొమ్మిది మందికి కౌన్సిలింగ్ ద్వారా బదిలీ చేయనుండడంతో ఎవరికి కౌన్సిలింగ్ లేకుండానే మొత్తం రెండు వందల అరవై నాలుగు మంది పోలీస్ అధికారులు, సిబ్బందిని చిత్తూరు జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లకు బదిలీలు చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లలో అయితే దాదాపు స్టేషన్లో ఉన్న ఎస్ఐ ఒక్కరు మిగిల్చి మిగతా సిబ్బందినంతా ఒకేసారిగా వివిధ ప్రాంతాలకు బదిలీలు చేశారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పోలీస్ స్టేషన్లో
ఇరవై ఒక్క మంది
పోలీసు సిబ్బంది అధికారుల్లో ఒక్క ఎస్ఐ మినహా మిగతా ఇరవై మందిని వివిధ ప్రాంతాల పోలీస్ స్టేషన్లకు బదిలీ చేశారు. అంటే చరిత్రలోనే తొలిసారిగా కల్లూరు పోలీస్ స్టేషన్లోని ఒక ఎస్ఐ మినహా మిగతా ఏ ఎస్ఐతో సహా ఇరవై మంది సిబ్బందిని బదిలీ చేయడం ఇదే మొదటిసారి. నూతనంగా కల్లూరు పోలీస్ స్టేషన్కి బాధ్యతలు చేపట్టనున్న మిగతా కొత్త సిబ్బందిని కూడా ఇప్పటికే కల్లూరు పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయాల్సిందిగా జిల్లా ఎస్పీ ఆదేశించారు. ఆ వివరాలేంటో తెలుసుకుందాం పదండి.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎస్ఐ వెంకటేశ్వర్లు మినహా మిగతా సిబ్బందికంతా స్థానచలనమైంది. అంటే మొత్తం ఒక ఏఎస్ఐతో సహా ఇరవై మందికి బదిలీలయ్యాయి. ఎప్పుడు లేనంతగా తొలిసారి చరిత్రలోనే ఒక్క పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ మినహా మిగతా సిబ్బందినంతా బదిలీ చేయడం ఇదే మొదటిసారి. కల్లూరు పోలీస్ సిబ్బంది బదిలీ అయిన ప్రదేశాలు: ఏఎస్ఐ రాజారెడ్డి తవణంపల్లి, హెడ్ కానిస్టేబుళ్లు మురళీధర్ పెనుమూరు, ముని వెంకటేష్ ఎస్ఆర్పురం, రవీంద్రనాయుడు కాణిపాకం, రషీద్ పంజాణి, ఆనందుడు నిండ్ర మరియు కానిస్టేబుళ్లు సురేఖ చిత్తూరు టూటౌన్, వెంకటరమణ చిత్తూరు మహిళా police station, Shaheena Chittoor taluka police station, Tatayya Chittoor two town, Bavaji Chittoor two town, Nagaraja Vijayapuram, Mamata Chittoor మహిళా పోలీస్ స్టేషన్, కాళేశావళి ఎన్ఆర్పేట్, అశోక్ కుమార్ గంగవరం, వెంకటరమణ కాణిపాకం, గంగరాజు కుప్పం, రెడ్డి ఢిల్లీ ప్రసాద్ చిత్తూరు వన్ టౌన్, మురళి చిత్తూరు మహిళా పోలీస్ స్టేషన్, శ్రీనివాసులు పలమనేర్. వీరి మొత్తం ఇరవై మంది కల్లూరు పోలీస్ స్టేషన్ సిబ్బందిని ఇలా వేరే వేరే ప్రాంతాలకు బదిలీ చేశారు. మరియు కల్లూరు పోలీస్ స్టేషన్కి నూతనంగా సిబ్బంది వివరాలు ఇలా ఉన్నాయి. ఏఎస్ఐగా శాంతి, హెడ్ కానిస్టేబుల్ బొబ్బిలి రాజు, నాగేంద్ర, కానిస్టేబుల్గా సెల్వి, రామలింగారెడ్డి, గోవిందుడు, గౌతమి, గీత, సుమిత్ర, శరణ్య, పుష్ప, సింధు, శ్రీనివాసులు, కృష్ణమూర్తి, తులసిరామ్, హనుమప్ప, దినకర్, విశ్వనాథ్. వీరు నూతన సిబ్బంది కల్లూరు పోలీస్ స్టేషన్కి బదిలీ పైన రానున్నారు. ఈ ఎఫెక్ట్ మొన్న పుంగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన పుంగనూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో తెలుగుదేశం కార్యకర్త హత్య కారణంగానే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లలో కానిస్టేబుళ్ళు, ఇతరత డ్యూటీల్లో ఉన్న పోలీస్ సిబ్బందిని బదిలీ చేసినట్లు సమాచారం. చరిత్రలో తొలిసారి కల్లూరు పోలీస్ స్టేషన్లో మొత్తం సిబ్బందిని బదిలీ చేయడం కూడా ఇక్కడ గమనార్హం.